వారసుడు కథ. ఛీ, దిక్కుమాలిన విధవా, చావు అంటూ ఎడాపెడా వాయించేస్తున్న తల్లి సునీత వైఖరికి నిర్ఘాంతపోయి అంతలోనే తేరుకుని భయపడుతూనే తమ్ముడు బాబీని లాక్కుని చంకన వేసుకుని బుజ్జగించింది మానస. వాడు చాలాసేపు వెక్కుతూనే ఉన్నాడు. ఏ రోజునా తల్లి తమ్ముడినే కాదు తనని కానీ చెల్లెలు మౌనికను కానీ ఒక్క దెబ్బ కూడా వేసి ఎరగదు. అలాంటిది ఈరోజు తట్లు తేలేలా కొట్టింది అంటే దీనికంతటికీ కారణం అత్త కొడుకు చందుయే. వాడు ఊదుతున్న బూర తనకు కావాలని మారాం చేయబట్టే అమ్మ ఇంతలా కొట్టింది. ఒక్కసారి చందు ఆ బూరాని తమ్ముడికిస్తే ఎంత బాగుండేది. కనీసం నాన్నమ్మ అత్త వాడితో బాబీకి ఇమ్మని అననైనా అనలేదు. కళ్ళు తుడుచుకుంటూ అనుకుంది పది సంవత్సరాల పిల్లైన మానస. మౌనిక ఇదంతా బిక్కమొహం వేసుకుని చూస్తూ కూర్చుండిపోయింది. కాసేపటికి అమ్మా అమ్మా అంటూ బాబీ చంకలో నుండి దిగిపోయి తల్లి దగ్గరికి వెళ్తుంటే భయప భయంగా చూస్తూ ఉండిపోయింది మానస. సునీత పెరటి గుమ్మానికి ఆనుకుని లోలోపల దుఃఖిస్తూ కూర్చుని ఉంది. రెండు సంవత్సరములు నిండి మూడవ ఏట అడుగెడిన బాబీ వెళ్ళి తల్లి కళ్ళు ఆమె వేసుకున్న చున్నీతో తుడుస్తూ, అమ్మా ఎవరికొత్తాలు, ఎందుకేలుస్తున్నావు అన్నాడు. అంతే, వాడిని గుండెలకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆడపిల్లలిద్దరూ తల్లి దగ్గరకు వెళ్ళి అమ్మా ఏడవకమ్మా అంటూ వాళ్ళు నెమ్మదిగా ఏడవసాగారు. ఇదంతా చోద్యంగా చూస్తున్న సునీత అత్తగారు, బాగుందమ్మా, వాడిని కొట్టడం ఎందుకు, ఇప్పుడు ఏడవడం దేనికి? మేమేదో మిమ్మల్ని రాచి రంపాన పెడుతున్నట్లు బయట వాళ్ళు అనుకోవాలనే కదా అంది. అవునమ్మా, నేను వచ్చి నీకేదో నూరు పోస్తున్నానని ఇరుగు పొరుగులు అనుకోవద్దు ఆడపడుచు వంతపాడింది. వాళ్ళిద్దరి మాటలు విన్న ఆమెకు మరింత దుఃఖం తన్నుకొచ్చింది. ఎలాగో ఓర్చుకుని లేచి వంటగదిలోకి వెళ్ళింది. ఆ రోజు బడికి సెలవు కాబట్టి మానస మౌనిక ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. అప్పటికే వంట చేయడం అయిపోయింది. మామగారు ఆడపడుచు పిల్లలిద్దరు భోజనాలు కూడా అయ్యాకే ఈ గడబిడ అంతా అయ్యింది. అత్తగారికి ఆడబిడ్డకు వడ్డించి వాళ్ళు తిని వెళ్ళాక తన పిల్లలకు పెట్టింది. బాబీకి తినిపించాక తను కూడా తిని వంటగది సర్దుకుని కొద్దిసేపు నడుం వాల్చింది. పడుకుందే కానీ ఆలోచనలు ముసురుకున్న ఆమెకు చిన్న కునుకు కూడా పట్టలేదు.
పక్కలో పడుకున్న కొడుకును చూసి చంటివాడిని ఎంతగా కొట్టాను, ఏమైంది ఇవాళ నాకు అనుకుంటూ నిద్రపోతున్న వాడి తల నిమిరి కళ్ళు మూసుకుంది. ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. హై స్కూల్ చదువైన వెంటనే ఊళ్ళోనే ఉన్న మేనత్త కొడుకైన రాంబాబుతో పెళ్లి చేసి పంపారు. చిన్నప్పటి నుండి అలవాటైన అత్త ఇల్లేనేమో కొత్తగా అనిపించలేదు సునీతకు. అయితే మొగుణ్ణి బావా నువ్వు అనడం అత్త జానకమ్మకు ఇష్టం లేక ఏమండి మీరు అని అనమంది. తనను కూడా ఇలాగే గౌరవించమంది. మొదట్లో కష్టమనిపించినా తర్వాత తర్వాత అలవాటు పడింది. మామగారైన రాఘవయ్య గారు కోడలు కాకమునుపు ఎలా ప్రవర్తించేవారో అయ్యాకు కూడా అలానే మాట్లాడేవారు. అత్తే మేనత్తననే మాట మరచింది. ఇక ఆడపడుచు సరే, అన్నగారు ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి పాత చుట్టరికం మరిచి తల్లికి వత్తాసు పలుకుతోంది. రాఘవయ్య గారు వ్యవసాయదారుడు. రాంబాబు పదవ తరగతి వరకు చదివి వ్యవసాయం కాదని కాఫీ హోటల్ నడుపుతున్నాడు. అది బాగానే రన్ అవుతోంది. పెళ్ళైన సంవత్సరానికి ఆడపిల్ల మానస పుట్టింది. ఆ ఏడాది వర్షాలు బాగా కురిసి పంటలు పండేసరికి మా ఇంటి మహాలక్ష్మి అని ఆ పిల్లను తెగ ముద్దు చేశారు అత్తమామలు. మరో రెండు సంవత్సరాలకి మౌనిక పుట్టినప్పుడు మళ్ళీ ఆడపిల్లేనా అంటూ అత్త జానకమ్మ నిరుత్సాహపడింది. ఆ తర్వాత ఐదేళ్ల వరకు బాబీ పుట్టలేదు. ఈ లోపులో అత్తగారు వంశోద్ధారకుడు లేకపోతే ఎలా, మౌనిక పుట్టాక ఇక పిల్లలు వద్దనుకుని మందులేమైనా వాడుతున్నారేమిటే అంటూ సణిగేది. బాబీ కడుపులో పడడం, రాంబాబు హోటల్ దివాళా తీసిందని ఐపీ పెట్టి రాత్రికి రాత్రి పరారవ్వడంతో దీనికంతటికీ కారణం ఆమె కడుపులో ఉన్న బిడ్డేనని అత్త ఆడబడుచు నిర్ధారణ చేసేశారు. దానికి సాయం ఆ ఏడాది వర్షాలు కూడా కురవక పంటలు సరిగ్గా పండకపోవడంతో ఇంటికి వారసుడు కాదు దరిద్రుడు పుట్టాడని చేత్కరించారు, చీదరించుకున్నారు. ఇన్ని సంవత్సరాలు మగబిడ్డ పుట్టలేదని వాపోయిన ఆ ఇద్దరూ ఇప్పుడు బాబీ కనిపిస్తే ఛీ దరిద్రుడు అంటూ పిల్లవాడి వంక చూడనైనా చూడకుండా ముఖం చిట్లించుకుని పక్క నుండి పోతున్నారు. ఊళ్ళో సంబంధమే చేశారేమో తరచుగా వస్తూనే ఉంటుంది ఆడబడుచు రమాదేవి. మొగుడు పరారవడంతో పిల్లవాడికి పేరు పెట్టే శుభకార్యం జరగక బాబీ అనే పిలుపు అలవాటు చేసింది సునీత. ఆ పేరు ఉచ్చరించడం ఇష్టలేని అత్త ఆడబడుచు ఎప్పుడైనా ఎవరికైనా చెప్పవలసి వస్తే పిల్లగాడు అని అనేవారు.
పిల్లవాడు పుట్టుకకు పంటలు పండకపోవటానికి సంబంధం ఏమిటని తను ఎన్నోసార్లు మనసులో అనుకుందే కానీ పైకనలేదెప్పుడు. హోటల్ పని తను స్వయంగా దగ్గరుండి చూసుకోకుండా వేరే వారికి అప్పగించి ఫ్రెండ్స్తో పేకాట ఆడుతూ కూర్చుని దివాళా తీసి పరారైన మీ అబ్బాయి తప్పే కానీ దానికి పిల్లవాడే కారణం అనడం భావ్యం కాదని చాలాసార్లు అందామనుకుంది, కానీ అనలేకపోయింది. రాంబాబు పరారయ్యాక పుట్టింటికి వెళ్ళిన తనకు సరైన ఆదరణ కలగలేదు. తను అక్కడే ఉండిపోవాలని అనుకోకపోయినా తల్లిదండ్రులతో సహా అన్నలు వదినలు అంటీ ముట్టనట్లుండేసరికి మనసుకు కష్టమనిపించి వెంటనే అత్తింటికి వచ్చేసింది. ఆ సంవత్సరం పరీక్షలు వ్రాసి పాసైన ఆడపిల్లలిద్దరినీ పబ్లిక్ స్కూల్లో నుంచి గవర్నమెంట్ స్కూల్లోకి మార్చేసింది. స్కూల్ ఫీజులు కట్టే పని లేదు. అలాగే మధ్యాహ్న భోజనం అక్కడ అయిపోతుందన్న ఆలోచనతో ఆ పని చేసింది. అలా ఎందుకు చేస్తున్నావని జానకమ్మ అనలేదు. ఇక మామగారు ఆవిడ మాటను జవదాటరు. పిల్లవాడికి ఐదో సంవత్సరం వచ్చాక అప్పటికీ రాంబాబు రాకపోతే వాడిని కూడా ఆ స్కూలులోనే వేసి తను ఏదైనా పనికి వెళ్ళి ఇంట్లో వాళ్లకు భారం కాకుండా బ్రతకాలనే ఆశతో వాళ్ళు ఏమన్నా పట్టించుకోకుండా ఉంటోంది. ఈరోజు కూడా బూరా కావాలని అల్లరి చేస్తోన్న బాబీకి చాలాసేపు నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. వాడు మరింత మారాము చేసేసరికి సహనం కోల్పోయి వాడిది ఇంకా అర్థం చేసుకునే వయసు కాదనే ఆలోచన విస్మరించి చావ కొట్టేసింది. కనుకొలుకుల్లో చేరిన నీళ్లు చెంగుతో ఒత్తుకుని కళ్ళు మూసుకుని మళ్ళీ ఆలోచనలో పడింది. ఏమ్మా, సాయంత్రం ఐదు కావస్తోంది, లేచి కాస్త టీ చుక్కైనా మా మొహాన పోసేది ఉందా, లేదా మమ్మల్నే పెట్టుకోమంటావా? ఏ విషయం చెప్తే మా తంటాలు మేం పడతాంగా. జానకమ్మ పిలుపుకి ఆలోచనల నుంచి తేరుకుని నెమ్మదిగా లేచి బయటకు వచ్చింది. మానస, మౌనిక హాల్లో చెరో సెల్ ఫోను పట్టుకుని గేమ్స్ ఆడుతూ కూర్చుని ఉన్నారు. రాంబాబు తన మొబైల్ ఫోన్ పట్టుకెళ్ళడం మర్చిపోయాడు. అక్కడే చందు ఏదో తింటూ టీవీ చూస్తూ కూర్చున్నాడు. తమ్ముడి ప్రక్కనే కూర్చుని ఉంది అతని అక్క శిరీష. తను కూడా ఏదో తింటోంది. మామగారు, అత్త, ఆడబడుచు కబుర్లు చెప్పుకుంటూ గదిలోనే ఉన్నారు. హోంవర్క్ చేసుకోకుండా మధ్యాహ్నం నుంచి ఆటలాడుతూ కూర్చున్నారా? తల్లి గదమాయింపుకు తలెత్తి చూసి చేసుకున్నామమ్మా అన్నారిద్దరు. అమ్మా, మాకు కూడా తినడానికి ఏదైనా పెట్టవా అంది మౌనిక తింటూన్న చందుని శిరీషను చూసి. కూతురు పిల్లలకు తినడానికి పెట్టిన అత్తకు కొడుకు పిల్లలిద్దరూ కనిపించలేదా? వాళ్ళు చిన్నపిల్లలే కదా మనసులోనే అనుకుని వంటగది వైపు వెళ్తూ ఆడపడుచు ఉంది కదా అని స్నాక్స్ ఏమైనా చేయమంటారా అత్తా అని అడిగింది.
ఆవిడ గదిలోంచే అక్కర్లేదు, టీ పెట్టు చాలు అంది. కలుక్కుమంది సునీతకు. ఏమైనా చేస్తే తన పిల్లలకు కూడా పెట్టవచ్చని ఆశపడింది. అవును మరి, బయట నుంచి తినుబండారాలు తెచ్చుకుని తింటున్న వాళ్లకు ఇక చేయించుకుని తినవలసిన అవసరమేముంది? అడగాలి కనుక అడిగింది తను, అంతే అనుకుంది. ఇదివరలో ఓసారి ఇలాగే ఆడబడుచు వచ్చింది కదా అని అత్తను అడగకుండా అరటికాయ బజ్జీలు వేసి పెడితే, ఇప్పుడు ఈ బజ్జీలు ఎందుకు వేశావు అంది. పైగా నీకు తినాలనిపిస్తే చేసుకుని తిను, అంతేకాని మా మీద వంక పెట్టుకుని వండుకుని తిననక్కర్లేదు, ఇంకెప్పుడు ఇలా తీసుకురాకు అంది. వదినా, నీ పిల్లలకి పెట్టుకుంటే పెట్టుకో, కానీ చందుకి శిరీషకు మాత్రం పెట్టకు అంది రమాదేవి. మనస్సు చివుక్కుమన్నా ఏమీ అనలేక పిల్లలకు పెట్టి మిగిలినవి పని మనిషికి ఇచ్చేసింది. మరోసారి ఇలాగే టీ పెట్టి ఇస్తుంటే, అదేమిటి తినడానికి స్నాక్స్ చేసి పెట్టొచ్చు కదా, ఆడపడుచు వచ్చింది కదా అన్న ఇంగితమైనా లేదు నీకు, పోనీ నీకు తోచదు సరే, కనీసం నన్ను అడగనైనా అడగవు అంది జానకమ్మ. అడిగినా తప్పే, అడగకపోయినా తప్పే, అడకత్తెల్లో పోక చెక్కలా అయిపోయింది తన బ్రతుకు. మావగారు మంచివారే కానీ వాళ్ళతో వాదనకు దిగే సాహసం చెయ్యరు అనుకుంది. టీ తాగి బయలుదేరింది పిల్లలను తీసుకుని రమాదేవి. సాగనంపడానికి వీధి గుమ్మం దాటి గేటు వరకు వెళ్ళింది అత్త. అప్పుడు మావగారు వంద రూపాయల నోటు ఆమె చేతికిచ్చి, పిల్లలను తినడానికి ఏమైనా తెచ్చుకోమనమ్మా అన్నారు. అత్త బయట నుంచి వచ్చి పెరట్లోకి వెళ్ళాక మానస చేతికి ఆ నోటు ఇచ్చి, చెల్లికి నీకు ఏం కావాలో కొనుక్కుని తమ్ముడికి బిస్కెట్ ప్యాకెట్ తెమ్మంది. అది కూడా మా అమ్మ చూడకుండా సందుగుమ్మంలోంచి అలా గదిలోకి వచ్చేయమంది. ఎవరి కష్ట సుఖాలతోనూ సంబంధం లేని కాలం ముందుకు సాగుతోంది. ఒకరోజు పక్కింటి సత్యవతి సునీతను పిలిచింది. తనకు తెలిసిన వారింట్లో ఓ పెద్దావిడను పగలంతా కనిపెట్టుకు చూడడానికి నమ్మకమైన మనిషి కావాలంటున్నారని, జీతం ఐదు వేలు ఇస్తారని, నీకిష్టమై చేయగలిగితే చెప్పు, తీసుకువెళ్తాను అక్కడకు అంది. సత్యవతి చిన్నతనంలోనే యాక్సిడెంట్లో భర్తను బిడ్డను కోల్పోయిన అభాగ్యురాలు. బాగా కలిగిన వారింట్లో వంట చేసి బ్రతుకుతోంది. తిండికి గుడ్డకు లోటు లేకుండా గడిచిపోతోంది. ఉండడానికి ఇల్లు ఎలాగూ ఉంది. ఆలోచించి రేపు చెప్తానక్కా అంది సునీత. త్వరగా చెప్పమ్మా, అక్కడ నీకు పెద్దగా పనేమీ ఉండదు. ఆ ఇంటి యజమాని శ్రీధర్, ఆయన భార్య రుక్మిణి ఇద్దరూ ఉద్యోగస్తులే. ఉదయం పదయ్యేసరికి వెళ్ళి సాయంత్రానికి ఇల్లు చేరతారు. అలాగే వాళ్ళ పిల్లలు కూడా అంతే. అబ్బాయి డిగ్రీ, అమ్మాయి ఇంటర్ చదువుతున్నారు. పెద్దావిడ భర్తతో కలిసి ఇప్పటి వరకు వాళ్ళ స్వగ్రామంలో సొంత ఇంట్లో ఉండేవారు. ఈ మధ్య తండ్రి పోవడంతో శ్రీధర్ గారు ఆమెను తమతో వచ్చేయమని తీసుకొచ్చేశారు చెప్పింది ఆవిడ.
ఆలోచించగా అక్కడకు వెళ్ళి ఆవిడకు సాయంగా ఉండడం మంచిదనిపించింది సునీతకు. పగలంతా అక్కడే గడపాలంటే ఇక్కడ టిఫిన్ వంట చేసి తనకు పిల్లవాడికి లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్ళాలి. శ్రమతో కూడిన పనే. తెల్లవారుజామున లేస్తేనే గాని కుదరదు. కూడా చంటి పిల్లవాడు ఉంటాడని, అలా అయితే తనకు అభ్యంతరం లేదని మర్నాడు సత్యవతితో అంది. ఆమె సునీతను తీసుకువెళ్ళి వాళ్లకు పరిచయం చేసింది. చూడండి సునీత గారు, మా అత్తయ్య గారు లేచి ఆవిడ పనులు ఆవిడ చేసుకోగలరు. అయితే ఆవిడ ఏదైనా పని మీద లేచినప్పుడు కాస్త మీ చెయ్యి అందివ్వండి చాలు. మధ్యాహ్నం భోజనం మీరే పెట్టండి. మంచినీళ్ళ బాటిల్ ఆమెకు అందుబాటులో ఉండేలా చూడండి. సాయంత్రం టీ పెట్టి ఇవ్వండి. మీరు కూడా తాగి బాబుకు పాలు ఇవ్వండి. మేము వచ్చే వరకు ఉండండి. ఐదు గంటలకల్లా ఇల్లు చేరుతాం. ఎప్పుడైనా కాస్త ఆలస్యంగా రావచ్చు. సాధారణంగా మాలో ఎవరం మాలో ఎవరో ఒకరం ఐదు అవ్వకుండానే వచ్చేస్తుంటాం. మా నలుగురిలో ముందుగా ఎవరు వచ్చినా మీరు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అంది ఆవిడ. ఉరుకులు పరుగుల పనైనా చేతిలో డబ్బు ఆడుతోంది. తన సంపాదన అనే తృప్తి, పిల్లలకు ఏదైనా కొనగలిగే శక్తి కలిగింది. అందువల్ల అత్తగారు పిల్లి మీద ఎలక మీద పెట్టి ఏమన్నా దులిపేసుకుంటోంది. అసలు మొదటి రోజునే బయలుదేరి వెళ్తుంటే ఇలా వెళ్ళి అక్కడ నౌకరీ చేయవలసిన అవసరమేముంది? అక్కడకు నేను మిమ్మల్ని తిండి పెట్టకుండా అవసరాలు తీర్చకుండా మార్చేస్తున్నానని ఊళ్ళో అందరూ అనుకోవాలనే కదా నీ ఉద్దేశ్యం అంది. ఆవిడ మాటలకు మౌనమే సమాధానమయ్యింది. ఇట్టే రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. బాబీని గవర్నమెంట్ స్కూల్లో కాక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసింది. మానస ఏడవ తరగతి, మౌనిక ఐదవ తరగతి పరీక్షలు వ్రాసారు. ఇంటిల్లిపాది ఎప్పటికైనా రాంబాబు వస్తాడు అనే ఆశ వదిలేసుకున్నారు. రాఘవయ్య గారు తాకట్టులో ఉన్న హోటల్ను అమ్మేశారు. కొడుకు చేసిన అప్పులన్నీ తీర్చేశారు. కొడుకుని ఇంటికి రమ్మని అతని ఫోటో పేపర్కిచ్చి ప్రకటన కూడా చేశారు. యథావిధిగా సునీత పనిలోకి వెళ్ళి వస్తోంది. జీతం ఆరు వేలు చేశారు. వేరే ఇంట్లో వంట మనిషి కావాలంటున్నారు, నువ్వు చేయగలవా అక్కడ అని ఓ రోజున మళ్ళీ సత్యవతి అడిగింది సునీతను. ఇప్పటికిప్పుడు వారింట్లో పని మానేయడం బాగోదేమో అక్క అంది సునీత. జీతం పదివేలు ఇస్తారు, టిఫిను రెండు పూట్ల భోజనం అయిపోతుంది, ఆలోచించుకో అంది ఆమె. ఆలోచించింది సునీత. అక్కడ వంట పనికి వెళ్తే తనకు టిఫిన్ భోజనం అయిపోతుంది, కానీ ఇంట్లో వండడం కుదరదు. మరి పిల్లలకు ఎవరు వండి పెడతారు? మర్నాడు ఆ విషయమే సత్యవతికి చెప్పి అందువలన తనకు కుదరదు అని అంది. చూస్తూ ఉండగా మరో రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. మానస తొమ్మిదవ క్లాస్ పరీక్షలు రాసి పదవ క్లాస్కి వచ్చింది. తను బాగానే చదువుతోంది. ఎనిమిది తొమ్మిది మంచి మార్కులతోనే పాస్ అయింది. అయినా ట్యూషన్ పెట్టించింది సునీత.
భార్యకు తెలియకుండా కోడలికి హెల్ప్ చేస్తున్నారు రాఘవయ్య గారు. ఎప్పటిలాగే పిల్లలు చదువుకొని భోంచేసి పడుకున్నాక తను కూడా పనంతా పూర్తి చేసుకుని నడుం వాల్చింది. సునీత అని నెమ్మదిగా పిలుస్తూ తలుపు చిన్నగా తట్టుతున్న శబ్దం అవడంతో మెలకువ వచ్చిన ఆమె గడియారం వంక చూసింది. పదకొండు ఐదు నిమిషాలు చూపిస్తోంది గడియారం. సుపరిచితమైన కంఠస్వరంలా అనిపించి, ఇంత రాత్రివేళ ఎవరు వచ్చారబ్బా? గేటు తాళం వేయలేదా మావయ్య గారు? ఒకవేళ లోపలకు వచ్చిన వాళ్ళు సింహద్వారం తలుపు తట్టడమో కాలింగ్ బెల్ కొట్టడమో చెయ్యక ఇలా సందులోకి వచ్చి తనను పేరు పెట్టి పిలుస్తున్నారు అంటే. ఒక్క ఉదుటున లేచి బయట లైట్ వేసి కిటికీ రెక్క తీసి చూసింది. పీక్కుపోయిన మొహం, గుంటలు పడిన కళ్ళు, గుబురుగా పెరిగిన గెడ్డం మీసాలతో నించుని ఉన్నాడు రాంబాబు. తలుపు తీసింది. లోపలికొచ్చిన అతనిని వాటేసుకుని బిగ్గరగా ఏడవడంతో పిల్లలిద్దరూ లేచి కూర్చున్నారు. వాళ్లకు ఎవరినో పట్టుకుని తల్లి ఏడవడం వింతగా అనిపించింది. అతనిని చూస్తే భయము వేసింది. పిల్లల పరిస్థితి చూసిన రాంబాబు, ఊరుకో సునీత, పిల్లలు లేచి భయంతో చూస్తున్నారు అని అనడంతో కళ్ళు తుడుచుకుని, మీ నాన్నగారమ్మా గుర్తుపట్టలేదా మీరు అనడంతో ఇద్దరూ గబాన లేచి తండ్రి వద్దకు చేరారు. పిల్లలిద్దరినీ చెరో చేత్తో పట్టుకుని దగ్గరకు తీసుకుని నుదురు చుంబించాడు. మంచం మీద నిద్రపోతున్న బాబీని చూసి, సునీత ఆ బాబు అంటూ ఆగాడు. మన బాబేనండి, మీరు వెళ్ళిన ఆరు నెలలకు పుట్టాడు వీడు అని, పదండి మీ అమ్మా నాన్నగారులకు కనిపిద్దురుగాని అంది. ఇప్పుడెందుకు, పొద్దున కలుస్తాను, ప్రస్తుతానికి తినడానికి ఏదైనా ఉంటే పెట్టు అతను అన్నదానికి ముందు వారిని కలిసి మాట్లాడుతూ ఉంటే నేను దోశలు వేసి పెడతాను అంది. నలుగురు హాల్లోకి నడిచాక మామగారి సెల్ ఫోన్ నెంబర్కి కాల్ చేసి చెప్పింది మీ అబ్బాయి వచ్చారని. ఆయన జానకమ్మను లేపి ఆమె లేచాక ఇద్దరూ కలిసి బయటకు వచ్చారు. వస్తూనే ఆవిడ, ఏరా తండ్రి, అప్పుల పాలయ్యానని మాతో చెప్పి ఉంటే ఆ విషయాలన్నీ మీ నాన్నగారు చూసుకునేవారుగా, ఇలా పారిపోవలసిన గతేమిటి నీకు? ఎప్పుడనగా తిన్నావో ఏమో, అన్నముందేమో అడుగుతా నీ పెళ్ళాన్ని అంటూ అక్కడే ఉన్న పిల్లలను చూసి, ఏదర్రా మీ అమ్మ వెళ్ళి పడుకుందేమిటి అంది. నాన్నకు టిఫిన్ చేసి పెట్టడానికి వంటింట్లో ఉందని అంది మానస. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని రారా, టిఫిన్ తిందువుగాని కొడుకుతో అని వంటగదిలోకి వెళ్ళింది ఏం చేస్తోందో చూడడానికి. దోశలు పోస్తోన్న కోడలతో, ఏమే అన్నం లేదా, టిఫిన్ చేస్తున్నావు అని అడిగింది. కొద్దిగానే ఉందత్తా, సరిపోదని పిండి ఉంది కదా అని అట్లు వేస్తున్నాను అంది. అర్ధరాత్రవని అపరాత్రవని అలా ఏ వేళ ఎవరొచ్చినా ఒక మనిషికి సరిపోయే అన్నం ఉండేలా వండుకునేవాళ్ళము. ఎవరూ రాకపోతే పిల్లలు చక్కగా పొద్దున్న చద్దన్నం తిని బడికి పోయేవారు. ఇలా దుబారా చేస్తూ పోతుంటే అప్పుల పాలవక ఏమవుతాం సణుక్కుంటూ బయటకు నడిచింది.
ఆమె ఏదో ఒక వంక పెట్టి దెప్పుతూ ఇలా మాట్లాడడం అలవాటైపోయిన సునీత మౌనంగా తన పని తాను చేసుకుపోతోంది. మరునాడు రాఘవయ్య కొడుకును సెలూన్ షాపుకు తీసుకువెళ్ళి శుభ్రంగా పెరిగిన గడ్డం మీసం సరిచేసి తీయించి క్రాఫ్ చేయించి ఇంటికి తీసుకొచ్చారు. తనతో పాటు పొలానికి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించమన్నారు. నాకు చేతా కాదు, ఇష్టమూ లేదని బ్యాంకులో లోనిప్పిస్తే ఆటో కొనుక్కుని నడుపుతానన్నాడు రాంబాబు. అదైనా సరిగ్గా నడుపుతావా, లేక ఇలాగే దాన్ని కూడా తాకట్టు పెట్టి ఉడాయిస్తావా? తండ్రి అన్నది విని రాంబాబు తల వంచుకున్నాడు. నే చెప్పేది అదే. మమ్మల్ని తల వంచుకునేలా చేసి నీ భార్యాబిడ్డలను వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేసి పారిపోవని నమ్మకమేమిటి అన్నారు. అలా చెయ్యను నాన్న, ఏ రోజుకు ఆ రోజు వచ్చిన ఆదాయం మీ చేతికి ఇస్తా అన్నాడు. నా చేతికి కాదు, నీ భార్య పేరున బ్యాంకులో వేయి. ఇలాగ మనం మాట్లాడుకున్న మాటలేవి మీ అమ్మకు చెల్లెలకు చెప్పకు అన్నారు. ఎలాగైతేనేం ఆటో కొనిపించి దాని మీద వచ్చే ఆదాయం భార్య పేరున బ్యాంకులో వేస్తున్నాడు రాంబాబు. భర్త వచ్చాక కూడా శ్రీధర్ గారింట పనిచేయడం మానలేదు సునీత. ఇప్పుడు ఎనిమిది వేలు ఇస్తున్నారు. ఇంట్లో ఉండి చేసేది మాత్రం ఏముంది అనే ఉద్దేశ్యంతో మామూలుగానే వెళ్ళి వస్తోంది. ఏ ఒడిదుడుకులు లేకుండా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. రాఘవయ్య గారు పొలాలు కౌలుకిచ్చి ఇంటి పట్టునే ఉంటున్నారు. సునీత తను కూడా ఆ పెద్దావిడ చెయ్యి పట్టుకుని నడిచే స్థితి దాటి మంచాన పడడంతో ఇక అక్కడ తను చేయవలసిన పని కాకపోవడంతో ఇంటి పట్టునే ఉంటోంది. మానస మౌనికలకు పెళ్ళిళ్ళయి అత్తవారింటికి వెళ్ళడం, ఇద్దరేసి పిల్లలకు తల్లులవ్వడం, బాబీ బీటెక్ అయ్యి జాబులో చేరడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఇన్ని జరిగి ఇంతకాలమైన జానకమ్మ ఏనాడు మనవడిని ప్రేమగా పిలవలేదు, పలుకరించలేదు. బాబీ మొదటి జీతం తీసుకుని తల్లిదండ్రులకు, నాన్నమ్మ తాతయ్యకు, అక్కా బావలకు బట్టలు కొని పెట్టాడు. అలాగే అమ్మమ్మ తాతయ్యకు కూడా పట్టుకెళ్ళి ఇచ్చాడు. బట్టలు పెట్టి కాళ్లకు దండం పెడుతున్న మనవడికి రాఘవయ్య ఆశీస్సులు పలికి తలని మిరితే ఇచ్చిన పట్టుచీర చూసి మురిసిపోతూ జానకమ్మ, బంగారు తండ్రి, మా ఇంటి పేరు నిలబెట్టే వారసుడు అంటూ మనవడి బుగ్గలు పుణికింది. సునీత మనసులోనే ఒకానొకప్పుడు వారసుడు కాదు దరిద్రుడు పుట్టాడు అని అన్న ఆ నాలుకే ఇప్పుడు ఇలా పలుకుతోంది, కాలమహిమ అని తనలో తాను నవ్వుకుంది. ఇదండి వారసుడు కథ. విన్న మీరు నన్ను ప్రోత్సహించేందుకు లైక్ చేసి, షేర్ చేసి కింద కామెంట్ రూపంలో ఎలా ఉన్నదో తెలియజేయండి. మరిన్ని కథలు వినడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రచయిత్రి కమలాదేవి పురాణపండ.